హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు LKS channel అండి. ఈరోజు మనం అయితే pileru మార్కెట్లో ఉన్నాం. దీనికి సంబంధించిన గొర్రెలకు సంబంధించిన వీడియో చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు వచ్చి LKS channel అండి. ఈరోజు మనం pileru మార్కెట్లో ఉన్నాం. pileru annamayya డిస్టిక్ అండి. ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి అయితే ఒక రెండు మూడు కిలోమీటర్ అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం ఐదు గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు నుంచి పదకొండు పదకొండున్నర వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు pileru annamayya డిస్టిక్ pileru టౌన్లోకి వస్తుంది అనమాట. వచ్చి విజిట్ చేయొచ్చు. లేదనుకుంటే మీరు రాలేము అనుకుంటే, దూరం అనుకుంటే, సో ఫస్ట్ మన ఛానల్లో ప్రతి ఒక్కటి pileru మార్కెట్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో అయితే ఖచ్చితంగా వస్తుంది. రోజు ఒకటి రెండు కాదండి, పదుల సంఖ్యలో షార్ట్స్ కానీ వీడియోలు కానీ వస్తూనే ఉంటాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మూడేంట్లో కూడా LKS channel అని కొట్టారంటే మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండి రాలేకపోతే మన వీడియోలో చూడొచ్చు. సో ఇంకో విషయం ఏమంటే, మీకు ఎవరన్నా మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ లేదంటే జీవాలకు సంబంధించి అంటారు మేకలు, ఆవులు, గొర్రెలు ఏదైనా సంబంధించి మీకు ఏదైనా వీడియో చేసి పెట్టాలంటే ప్రమోషన్ వీడియోలు అయితే చేస్తాను. సో వీడియో కింద మీరు మీ ఊరు, మీ పేరు, మీ అడ్రస్, ఏం జీవాలు ఉన్నాయని కామెంట్ పెట్టారంటే కాల్ బ్యాక్ అయితే చేసి మీకైతే వీడియో అయితే చేసి పెడతాను. ముఖ్యంగా యూట్యూబ్లో అయితే మీకు వీడియో కింద మెసేజ్ పెట్టండి. సో ఫేస్బుక్లో అయితే చాలా మెసేజ్లు, పిచ్చి పిచ్చి మెసేజ్లు అన్నీ వస్తాయి, దాంట్లో రెస్పాండ్ కాకపోవచ్చు. సో యూట్యూబ్లో అయితే పెడితే మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి మీకైతే ఫోన్ అయితే చేస్తాను అనమాట. మీ ఫోన్ నెంబర్, ఊరు పెట్టారంటే. సో ఇక్కడైతే ఈ మనము ఈ వీడియోలో పర్టికులర్గా గొర్రెలు, గొర్రె పిల్లలు, పిల్లల తల్లులు అనేది దాంట్లో సంబంధించిన వీడియో అయితే చేద్దాం. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమనేసి మనకు కనుక్కుందాం అనమాట. సో పోయిన వారానికి ఈ వారానికి డిఫరెన్స్ ఏంది, పోయిన నెలకి ఈ నెలకి డిఫరెన్స్ ఏంది, సో మార్కెట్ ఎట్లుంది, రేట్లు పెరిగాయా తగ్గాయా అనే దాని కాన్సెప్ట్తో మనమైతే వీడియోలు చేస్తున్నామండి. మనకు వ్యాపారాలకి క్రయ విక్రయాలకి అయితే మనకు సంబంధం ఉండదు, మనమైతే వ్యాపారాలు చేయమన్నమాట. సో అన్నీ కూడా చూద్దాము. చాలా వరకు అయితే చాలా బ్యాచ్లు అయితే వచ్చినాయి ఈరోజు. ఏం చెప్తారో ఏమైనా కనుక్కుందాం. సో చూస్తే ఏడైతే ఈ బ్యాచ్లో అయితే దగ్గర దగ్గర ఒక ఇరవై గొర్రెలు అయితే ఉంటున్నాయి, దాంట్లో కూడా ఉన్నట్టున్నాయి. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయండి. సో ఏం రేటు చెప్తారో ఏమని కనుక్కుందాం. ఎవరు పెద్ద అయ్యా మీరేనా? ఏం చెప్తారు జత? జత ఏం చెప్పారు? జత జత ఇరవై నాలుగు వేలు చెప్తారు.
ఇరవై నాలుగు వేలు
పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
పిల్లలు
పిల్లలు ఏం లేవు, ఖాళీ గొర్రెలే. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తానండి జత మీద. గొర్రెల్ని జత మీద ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే చెప్తాను చెప్పడం. వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో అన్ని ఖాళీ గొర్రెలు అంటే ఏమి పిల్లలు ఏమి లేవని చెప్పి ఇరవై నాలుగు వేల రూపాయలు. అప్పుడు ఒక్కొక్కటి పన్నెండు వేల రూపాయలు అంతే కదా. జత ఇరవై నాలుగు వేలు చెప్తాను, ఒక్కొక్క గొర్రె పన్నెండు వేల రూపాయలు పడుతుంది అంతే కదా. ఇప్పుడు అన్ని ఎన్ని ఈతల గొర్రెలు ఇవే?
పదహారు వేలు అమ్మే హరి స్వామి, ఎందుకు ఊరికి అట్లా అట్లా చెప్పేస్తారు, ఎందుకు ఊరికే?
అవునా? అదే పదహారు జత జత
వాడు వాళ్ళు
ఆ యూట్యూబ్ లో పైల దగ్గర రానిరు, మళ్ళీ యూట్యూబ్ లో పెట్టేసి వీళ్ళు.
నువ్వు జత ఇరవై రెండు వేలు తమ్మినాంలేనా.
ఇరవై రెండు వేలు తమ్మారు. ఒక పద్దెనిమిదిన్నరతో అమ్మేశారా? అయిపోయినాయా? మీరు ఒకరు కాదన్నా, ఒకరు ఒక రేటు చెప్తే ఎట్లా చూసేవాళ్ళు ఏమనుకోవాలా?
వాళ్ళు అంతా మన
ఆయన ఓ రేటు చెప్తాడు, నువ్వు ఓ రేటు చెప్తావు, పెద్ద ఆయన ఓ రేటు చెప్తాడు, ఆయన ఓ రేటు చెప్తాడు.
యూట్యూబ్లో
ఇరవై వేలు తోలుకోమన్నా.
అట్లా అట్లా కాదు, నేను చెప్పేది ఏమంటే అన్న,
ఇరవై వేలు తోలుకోమన్నా.
అట్లా చెప్పకూడదన్నా. మనము పది మంది చూసేవాళ్ళు, ఇక్కడే కాదు మొత్తం రాష్ట్రాలు అన్నీ చూస్తూ ఉంటారు.
పద్దెనిమిది పద్దెనిమిది అరవై తొమ్మిది.
ఏం రేట్లు పోతాయి కొంచెం ఇటు ఒకటి ఒక ఐదు నూరులు వెయ్యి చెప్పండి, ఎవరైనా కూడా చెప్తారు మామూలు. ఇదే పద్దెనిమిదిన్నరతో అయిపోయినాయి అవి ఫైనల్ ప్రైజ్. చెప్పడం ఇరవై రెండు అటు చెప్పినాడు, పద్దెనిమిది వేలతో అయిపోయినాయి. ఇంకా ఆ మాట చెప్పాలా ఏం పెద్దయ్యా, నువ్వు వాడు చెప్తే ఎట్లబ్బా, నిన్ను మొత్తం రాష్ట్రం అంతా చూస్తారు పెద్ద ఈ రేటు చెప్పారని, నువ్వు వాడు చెప్తే ఎట్లా? సో ఫ్రెండ్స్ చూస్తే ఇరవై రెండు వేలు అయితే వ్యాపారం చెప్పారండి. వాళ్ళు చెప్పిండే రేటే చెప్పారు, ఇరవై రెండు అన్నతో చెప్పడము ఆ రేటే చెప్పారు. ఫైనల్ అయిపోయిండే రేట్ అయితే మనకు చెప్పలేదు. ఫైనల్ అయిపోయింది వచ్చి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలతో ఫైనల్గా అయిపోయినాయి అనమాట ఈ వ్యాపారం. So eighteen thousand five hundred రూపీస్తో final వ్యాపారం అయింది. అప్పుడు తొమ్మిది రెండు పది తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు అయితే గొర్రె పడిందండి. ఇది ఇది ఒక్కొక్క గొర్రె తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలతో గొర్రె అయితే వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. దీంట్లో ఖాళీ గొర్రెలు అండి, పిల్లలు ఏమి లేవు. సో దాని తర్వాత వచ్చి అన్నా ఇవేం చెప్పారన్నా? ఇరవై రెండు అరవై చెప్తా ఉంటారు. అది ఫ్రెండ్స్ చూస్తే గొర్రెకి పిల్ల వస్తుందా? రెండు గొర్రెలు రెండు పిల్లలు, మొత్తం నాలుగు గొర్రెలు కలిపి ఇరవై రెండున్నర చెప్తా ఉంటారు.
ఏ జరిగా
ఇరవైకి లోపల అడుగుతా ఉంటారు. సో అది ఫ్రెండ్స్ అయితే ఇరవైకి లోపల అడుగుతా అడుగుతున్నారట. మొత్తం నాలుగు ఉరువులు వస్తాయండి దీంట్లో. ఇరవై రెండు వేలు చిల్లర అయితే చెప్తా ఉంటారు. అప్పుడు ఒక్కొక్కటి పదకొండు వేలు చెప్తున్నారు. ఒక గొర్రె ఒక పిల్ల, అంటే ఒక గొర్రెకి అయితే ఒక పిల్ల అయితే వస్తుందండి. సో పదకొండు వేలు అయితే చెప్తున్నారు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. Each one eleven thousand rupees per pair వచ్చి two twenty two thousand rupees అయితే చెప్తాను అనమాట. సో వ్యాపారం అయితే ఉంటాము. ఇదైతే ఫైనల్ ప్రైస్ అయిపోయింది. దాని తర్వాత అయితే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు ఏం చెప్తారో ఏమైంది కనుక్కుందాం. దీంట్లో అయితే దీంట్లో కూడా పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. సో ఏం చెప్తారో ఏమైంది కనుక్కుందాం. పెద్ద ఏం చెప్తున్నావు జత?
ఏం చెప్పలేదు.
ఏం చెప్పవా? సో అదే ఫ్రెండ్స్, ఇవైతే మనకు రేట్ అయితే చెప్పలేదు. దాని తర్వాత అయితే చూద్దాము. ఈ ఈడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ పెద్ద బ్యాచ్ అండి. ఈ బ్యాచ్లో దగ్గర దగ్గర ఒకైతే నలభై యాభై గొర్రెలు అయితే ఉన్నాయి. ఎవరి అన్నా? సో ఫ్రెండ్స్ చూస్తే అన్నా అమ్మేశారా?
అమ్మేసినాం తెలంగాణ నిజామాబాద్ వాళ్ళకి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
రొంపిచర్ల క్రాస్ నుండి.
రొంపిచర్ల క్రాసు. ఎన్ని గొర్రెలు ఉన్నాయి మీ?
ఇవి మొత్తం అయ్యో అవన్నీ టోటల్
మొత్తం యాభై ఉన్నాయి కదా
యాభై గొర్రెలు ఉన్నాయి.
మొత్తం యాభై గొర్రెలు. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పిల్లలు కూడా ఉన్నాయి.
పిల్లలు, ముప్పై పిల్లలు.
పిల్లలు కూడా ఉన్నాయి. ముప్పై పిల్లలు యాభై గొర్రెలు.
ముప్పై పిల్లలు.
జత ఏం రేటుకి అమ్మారన్నా?
ఇరవై నాలుగు వేల ఏడు వందలు.
ఇరవై నాలుగు వేల ఏడు వందలు ఫైనల్ రేటు.
అవును, అమ్మేసాం.
ఫ్రెండ్స్ చూస్తే ఇరవై నాలుగు వేల ఏడు వందలు అంటే జత ముప్పై పిల్లలు యాభై గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. ఇది ఫైనల్ రేట్ అండి. ఇరవై నాలుగు వేల ఏడు వందలు twenty four thousand seven hundred రూపీస్తో ఫైనల్గా అయిపోయింది అనమాట. వీళ్ళు కొనడం కొనిండే వాళ్ళు వచ్చి ఎవరు ఎవరన్నా మీరేనా కొనిందే? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తెలంగాణ నిజామాబాద్.
తెలంగాణ ఏ ఏ డిస్టిక్? నిజామాబాద్ నుంచి వచ్చారు. ఇప్పుడు ఎంత దూరం వచ్చారా మీరు? మార్కెట్ ఎట్లా తెలుసు మీకు ఎంత దూరంలో ఇక్కడ ఉండదు?
మేము గత పది పదిహేను పదిహేను రెండు వేల పదిహేను నుంచి ఇక్కడికి వస్తాం మార్కెట్.
రెండు వేల పది పది పదహైదు నుంచి అయితే వస్తా పోతా ఉంటారు.
ఇక్కడ వస్తా పోతాం, పరిచయాలు ఉన్నాయి మొత్తం.
మీకు పరిచయాలు ఉన్నాయి. ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ విధంగా నడవాల్సింది అంతే, మార్కెట్ బట్టి నడవాల్సింది.
ఎట్లా మార్కెట్ డిపెండ్స్, ఆ రోజు ఎట్లయితే ఎట్లుంటుందో చెప్పలేం మనం, అంచనా చెప్పలేం.
మార్కెట్ ఏ రోజు ఎట్లుంటో అట్లా అంతే నడవాల్సింది అంతే.
ఇప్పుడు
ఇరవై నాలుగు పడతాయి, ఇరవై ఆరు కూడా పడతాయి, ఇరవై ఎనిమిది.
ఈ రోజు ఎట్లుండదనా?
ఈరోజు బా మార్కెట్ చాలా టైట్ ఉంది.
ఓకే ఓకే thank you అన్న. సో అదే ఫ్రెండ్స్ అయితే నిజామాబాద్ నుంచి అయితే వచ్చారంట, తెలంగాణ డిస్టిక్. సో ఈ బ్యాచ్లో ఇరవై నాలుగు వేల ఏడు వందలు ఫైనల్ ప్రైస్ అయితే అయిపోయిందండి. ఇవైతే ఫైనల్గా అయింది. వాళ్ళు ఏం చెప్పారంటే డిపెండ్స్, ఖచ్చితంగా అదే అండి. అది చెప్పే విషయం ఏమిరా అంటే ఖచ్చితంగా డిపెండ్స్ మీద ఉంటుంది. ఆ రోజు మార్కెట్ ఏ విధంగా ఉంటుంది ఎవరో చెప్పలేరు. సో ఆ రోజు రేటు పెరగచ్చు, తగ్గచ్చు. ఆ రోజు ఏ విధంగా అయితే ఉండదో, ఆ నెల ఎట్లుందో, ఆ వారం ఎట్లుండదో దాని మీద ఆధారపడి అయితే మార్కెట్ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏమంటే మెయిన్ విషయం ఏమంటే వ్యాపారం చేసే వాళ్ళ మీద కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. కాస్త రేటు తగ్గుతుంది పెరుగుతుంది అనేది వ్యాపారం. ఇప్పుడు ఒక వస్తువు ఉంది, మన షాపుకి పోతే ఏమవుతుంది, షాప్ పోతే ఈ రేట్ అబ్బా ఫైనల్ రేట్ అని చెప్తాం, మనం ఖచ్చితంగా ఇచ్చి వస్తాం వంద రూపాయలు ఇటు అటు. కానీ ఈడ మా మాట్లాడేదాన్ని బట్టి మనిషిని బట్టి వ్యాపారం అనేది తగ్గుతుంది అనమాట. అది ఐదు వందలు తగ్గుతుందా వెయ్యి తగ్గుతుందా అనేది మాట్లాడే వాళ్ళ మంది ఆధారపడి అయితే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత అయితే చూద్దాం. ఫ్రెండ్స్ చూస్తే ఇవి కూడా బ్యాచ్లు అయితే వ్యాపారం జరుగుతున్నాయండి. ఇందాక చూసినా మనకు చూసినాం కదా తెలంగాణ వాళ్ళు వాళ్ళు అయితే పట్టుకున్నట్టున్నారు. సో ఈ బ్యాచ్ తక్కువ అయితే ఉన్నాయి, ఇది కూడా వ్యాపారం జరుగుతున్నాయి. దాని తర్వాత పెద్ద బ్యాచ్లు అయితే చూద్దామండి మనము, ఏం రేట్లు పోతున్నాయి ఏమైనా కనుక్కుందాం. సో ఇవైతే పెద్ద బ్యాచ్లో ఎంత ఒక్కొక్క బ్యాచ్లో దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై గొర్రెలు ముప్పై నలభై పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. సో ఏం రేటుకు పోతుంది ఏమనేది మనం యావరేజ్గా వాళ్ళ దగ్గర అయితే కనుక్కునే ప్రయత్నం చేద్దాం, కనుక్కుందాం కూడా. సో ఇదైతే చూడొచ్చు, దీంట్లో అన్ని పిల్లలు కూడా ఉన్నాయి, పిల్లలు పిల్లల తల్లులు అయితే ఉన్నాయండి.
ఒక పిల్ల వాటింత కాలేదు.
ఏం రేటు చెప్పారా నువ్వే? ఏమన్నా ఐడియా ఉందా?
ఒక పిల్లలే వాటిల్లో
నువ్వు ఉన్నీలే ఉన్నీలే వాళ్ళు బేరం మీద ఉన్నారు.
పిల్లలు ఎనికేసిన పిల్ల గొర్రెను అట్టే ఉందా దాన్ని అమ్మిన ఆ గమ్మున నేను నచ్చబడ్డా పిల్లల
సో వ్యాపారం అయితే జరుగుతుందండి. ఇవి ఏం రేటు చెప్తారో ఏమైనా కనుక్కుందాం. వ్యాపారాలు అయితే ఉన్నారన్నమాట. ఇవన్నీ కూడా మొత్తం ఆ గొర్రెలకు సంబంధించిన బ్యాచ్లు అనమాట. ఈ సైడ్కు ఈ చివరికైతే వచ్చినామంటే మార్కెట్లో లోపల చెట్ల కిందకి లాస్ట్కి అయితే వచ్చినామంటే మొత్తం గొర్రెలు పిల్లల తల్లులు అనేది ఉంటాయన్నమాట.
యాడా యాడా అంటే ఆ ఒక పిల్ల గొర్రె అమ్ముకుంటా, నా సొత్తు నేను అమ్ముకుంటాయా? ఓ పిల్ల గొర్రె
సో వాళ్ళైతే కొంచెం రసోత్తరంగా వ్యాపారాల మీద ఉన్నారు.
పిల్ల గొర్రె
సో దాని తర్వాత చూద్దాం ఏం చెప్తారు ఏమనుకుంటారు. ఏం చెప్పారు నావే? ఎవరియా? ఖాళీయా? సో చూద్దాం. హాయ్, బాగున్నారా?
హాయ్, బాగుండవా?
బాగున్నా. ఏం చెప్తారా జత?
అయిపోయినాయి, ఇరవై ఐదు వేలు అయిపోయినాయి.
ఇరవై ఐదు వేలు ఫైనల్గా అయిపోయినాయి జత. పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
ఇరవై మూడు పిల్లలు, పెద్ద పొట్టేలతో ముప్పై మూడు
ముప్పై మూడు మొత్తం అన్ని కలిపి.
పొట్టేలు కానీ
ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. చూడొచ్చు, ఇరవై ఐదు వేల రూపాయలతో ఫైనల్గా అయిపోయిందండి. గొర్రెలు పిల్లలు అన్నీ కలిపి మొత్తం కట్టకట్ట మీద అయిపోయినాయండి. ఇరవై ఐదు వేలు ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే అయిపోయింది అనమాట. సో ఇవి కూడా కాస్త ఇటు అటు ఉంటుంది అనమాట. ఇరవై ఐదు ఇరవై ఆరు ఒక వెయ్యి రూపాయలు అయితే ఇటు అటు ఉంటుంది. ఈ బ్యాచ్లో కూడా అంతే, అంతకుమించి అయితే ఏమి ఉండదు. ఇవంతా కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్తో అయితే వ్యాపారం అయిపోతుంట. ఈ పెద్ద పొట్టేలతో సహా పెద్ద పొట్టేలతో సహా అయిపోయింది అనమాట. సో చిన్న పిల్లలు కానించి పెద్ద పొట్టేల వరకు అంత మొత్తం కూడా ఇదిగో ఈ పిల్లలు ఈ పిల్లలతో కానించి ఆ పొట్టేల వరకు మొత్తం కూడా ఇరవై ఐదు వేలకి అయితే అయిపోయింది అనమాట. సో దాని తర్వాత వచ్చి ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారు ఏమనేది మనం కనుక్కుందాం. సో ఇదే అనమాట ఈ బ్యాచ్కి సంబంధించిన దీంట్లో రేట్ ఏం చెప్తారు ఏమనుకుందాం. ఇక్కడైతే మనం చూడొచ్చు, నీళ్ళ తొట్లు పెట్టితే నీళ్లు పెట్టడం జరిగింది మన pileru మార్కెట్లో. సో హ్యాపీ. ఇవైతే చూద్దాము ఏం రేట్ అయితే ఉన్నాయి ఏమనేసి. నమస్తేనా, ఏం చెప్తాను జత ఇరవై ఎనిమిదిన్నర. ఫ్రెండ్స్ చూస్తే twenty eight thousand five hundred rupees అయితే వ్యాపారం అయితే చెప్పారండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. కాస్త తగ్గింపు అక్కడి నుంచి అయితే తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. సో దీంట్లో చూస్తే మొత్తం గొర్రెలకు గొర్రెకు ఒక పిల్ల అయితే ఉంది. రెండు గొర్రెలు రెండు పిల్లలు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తారు అనమాట. ఒక్కొక్క దానికి ఒకటో రెండు పిల్లలు తక్కువ ఉండొచ్చు. సో మొత్తం కూడా అన్నిట్లకు గొర్రెకు ఒక పిల్ల అయితే ఉండదు అనమాట. ఈ బ్యాచ్లో ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు twenty eight thousand five hundred rupees అయితే చెప్పడం అయితే ఉందన్నమాట. సో మీకు ఒక అంచనాకు మాత్రమే, ఇది ఫైనల్ రేట్ అయితే కాదు, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. సో ఇవి కూడా చూడొచ్చు, మొత్తం అయితే లోడ్ అయితే అయిపోయినట్టున్నాయి. ఇవంతా కూడా లోడ్ అయితే అయిపోయినట్టున్నాయి. సో చాలా వరకు అయితే ఆ రేట్ అయితే మనకు తెలియదు, దాంట్లో అయిపోయినాయి అనమాట. దాని తర్వాత అయితే చూద్దాం. అయితే ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉందన్నమాట. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో ఏమనేది కనుక్కుందాం మనం. ఈ బ్యాచ్లో అన్నీ కూడా పెద్ద బ్యాచ్ అండి. దీంట్లో దగ్గర దగ్గర నలభై యాభై గొర్రెల దాకా అయితే ఉన్నట్టున్నాయి. చూడొచ్చు, ఇవన్నీ కూడా చూసేద్దాం ఒకసారి. ఏం చెప్తారు ఏమైనా కనుక్కుందాం. అన్నా ఎవరేనా మీరేనా? ఏం చెప్తా ఉంటానా జత? ఇరవై ఇరవై ఐదున్నర. ఎన్ని గొర్రెలు ఉన్నాయి? పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పిల్ల ముప్పై పిల్ల అరవై గొర్రెలు.
ముప్పై పిల్లలు అరవై గొర్రెలు. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మేము కాళహస్తి.
కాళహస్తి నుంచి వచ్చారా? ఓకే. ఫ్రెండ్స్ చూస్తే మొత్తం అయితే జతకు ఒక పిల్ల వస్తుందండి దీంట్లో. దీంట్లో చూడొచ్చు, జతకు ఒక పిల్ల, గొర్రెకు ఒక పిల్ల రాకపోవచ్చు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది, చెప్పింది ఏం ఫిక్స్ రేటు కాదు కాబట్టి తగ్గింపు అయితే ఉంటుంది అనమాట. ఇవన్నీ పెద్ద సైజు గొర్రెలు అంటే ఇవంతా కూడా దగ్గర దగ్గర కాళహస్తి అంటే దగ్గర దగ్గర వంద కిలోమీటర్ల దగ్గర నుంచి అయితే వచ్చినారు అనమాట మన మార్కెట్కి అయితే.
సో అదే ఫ్రెండ్స్, అయితే ఈరోజు మన మార్కెట్లో గొర్రెలకు సంబంధించిన ఆ వీడియోలో ఏమంటే ఫస్ట్ చూసిన గొర్రెల జత అయితే పద్దెనిమిదిన్నరతో అయినాయంట. అప్పుడు తొమ్మిది వేల రెండు వందలతో స్టార్ట్ అయింది గొర్రె. అక్కడి నుంచి ఇరవై ఎనిమిది వేలకి అయితే చెప్పారంటే అప్పుడు పదమూడు వందల ఇరవై పద్నాలుగు వేలతో అయితే ఎనిమిది వేల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే రేట్లు అయితే జరుగుతున్నాయి అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు మన మార్కెట్ అయితే విజిట్ చేయొచ్చు. సో ఈ వారం రేట్లు అయితే ఎట్లున్నాయన్నమాట, పోయిన వారంతో కంపేర్ చేసుకుంటే కాస్త రేట్లు రేట్లు కాస్త పెరిగినాయని చెప్పొచ్చు. అంటే డిపెండ్స్ అనమాట, ఏదైనా కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మనం ఎట్లయితే బేరం ఆడతామో, ఎట్లయితే మార్కెట్ ఉంటుందో ఆ రోజును బట్టి అయితే వ్యాపారం అయితే ఉంటుంది. సో ఈ రోజు అయితే చూశారు కదా. దీని తర్వాత ఏమైనా మన ఇంట్రెస్ట్ ఉండే వీడియో అయితే వీడియోతో మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much.